ఉంటాము.
అంటే ఇక్కడ మనకు కనబడుతున్న ఈ రెండు ఏంటిది?
ఇది జీవామృతం, ఇది నీమాస్త్రం, ఇదేమో ఘనజీవామృతం.
ఓకే.
ఘనజీవామృతం ఎండలో ఉండొద్దు కాబట్టి మేము ninety five percent green shade మేము ఏర్పాటు చేసుకున్నాం. మాకు ప్లేస్ లేదు. ఇది ఎండలో మాత్రం ఉండొద్దు, ఈ ఘనజీవామృతం నీడలోనే ఉండాలి. ఇది ninety five percent green shade అనమాట. దాని కింద మేము ఆరబెట్టుకుంటున్నాం.
ఓకే.
ఇది జీవామృతం, ఇది నీమాస్త్రం. జీవామృతానికి కావాల్సింది నూట ఎనభై లీటర్ల నీళ్లు, రెండు కిలోల బెల్లం, రెండు కిలోల ద్విదళానికి సంబంధించిన పప్పు పప్పులు, కొంచెం మట్టి, మన కెమికల్ కలవని మట్టి ఏదైనా పర్లేదు.
పబ్బులు
ఆవు మూత్రం పది లీటర్లు, ఆవు పేడ, తాజా ఆవు పేడ పది కిలోలు, పది కిలోలు వేసుకొని ఫ్రెష్ సేకరించింది వేసుకొని ఒక మూడు రోజులలో జీవామృతం రెడీ అయిపోతుంది.
ఈ మనం ఫ్రెష్గా సేకరించింది.
ఇది చెట్లకు పారియొచ్చు, నేలలో పారియొచ్చు, లేదంటే ఒక వన్ లీటర్ జీవామృతానికి పది లీటర్ల నీళ్లు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనకు ఎటువంటి కొద్దిగా క్రిములు ఉన్నా ఏమున్నా ఏం లేకపోయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది.
చేసుకో. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు నూట ఎనభై లీటర్లు అన్నారు కదా, ఇది మనకు ఎన్ని ఎకరాల వరకు పనిచేస్తుంది?
నూట ఎనభై లీటర్ల నీళ్లు ఒక ఎకరాకి సరిపోతుంది. ఇది మీకు సోర్స్ ఉండి ఆవు మూత్రం ఆవు పేడ ఎక్కువ లభ్యం ఉంటే ఇది ఒక ఎకరకు మాత్రం వాళ్ళు చెప్తారు.
ఒక ఎకరాకి
మీకు ఇట్లాంటి పది డ్రమ్ములు చేసుకొని కలిపినా కూడా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, ఎంత అన్నా ఎక్కువ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇది
అండ్ ఇందాక మీరు చీడపీడలకు కానీ ఏమన్నా వస్తే నీమాస్త్రం అని అన్నారు.
నీమాస్త్రం, అవును నీమాస్త్రం ఇది.
నీమాస్త్రం ఇది కదా, అంటే దీన్ని తయారు చేసుకునే విధానం ఏంది, ఎన్ని రోజుల వరకు మనకు అంటే రైతుకు అవసరం కావాలి? ఇప్పుడు ఎప్పటి నుంచి ప్రిపేర్, ముఖ్యంగా ఇవాళ పురుగు కనబడ్డది అంటే మామూలుగా అయితే కెమికల్ ఏంటంటే ఇట్లా తెచ్చి ఇట్లా కొట్టేసుకుంటాడు.
రైతుకు అవును కొట్టేస్తారు, అవును
ప్రాకృతిక వ్యవసాయంలో అయితే కొద్దిగా ప్రిపరేషన్ ఉంటుంది.
ఉంటుంది.
అది ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల ముందు తయారు చేసుకోవాలి?
ఇది ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. మనకు మామూలుగా మీ పంట ఏదైనా ఉంది అని అనుకుంటే ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే కష్టమవుతుంది. మీకు వారం రోజులు పడుతుంది ఇది రెడీ కానీకి, వారం రోజులు పడుతుంది.
ఓకే, బేసిక్గా దీన్ని వారం రోజులు.
వారం అంటే మీకు ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఒకవేళ మీకు అవసరం లేదు అంటే పారిచ్చేసేయచ్చు, లేదా అవసరం ఉందంటే స్ప్రే చేసుకోవచ్చు. మీరు ఎట్లనైనా వాడుకోవచ్చు.
ఓకే
కాబట్టి మీరు ఎక్కడ బయట నుంచి తెచ్చేది ఏం లేదు. వేపాకు రెండు కి ఒక ఇరవై కిలోల వేపాకు మీ చెట్లల్లో మీ గట్ల మీద ఉన్న చెట్ల నుంచే వేపాకు తెంపుకోవచ్చు.
ఓకే,
ఆవు మూత్రం, ఆవు పేడ, దీంట్లో నూట అరవై లీటర్ల నీళ్లు, నూట అరవై లీటర్ల నీళ్లు, ఒక ఇరవై కిలోలు వేపాకు, ఆవు మూత్రం ఒక పది లీటర్ల ఆవు మూత్రం, ఆవు పేడ వేసేసుకోవచ్చు.
నూట అరవై లీటర్ల నీళ్ళు, ఇరవై కిలోల వేపాకు. నార్మల్ డైరెక్ట్ వేపాకు వేసేయడమేనా?
కొంచెము మిక్సీలో కానీ ఏదైనా దంచేసుకుంటే ఇంకా తొందరగా అవుతుంది.
ఓకే రైట్. కొద్దిగా నలిచినట్టు చేసి
దంచేసుకుంటే ఇంకా కొంచెం వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా అవుతుంది. ఇది మీరు ఏదైనా పంట వేసే ముందు మీకు ఏదైనా పురుగు వచ్చినప్పుడు తయారు చేయాలంటే వారం టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. మీకు ఏదైనా పంటకు ఏ చీడపీడలు రాకముందుకే మీరు ఇది రెడీ చేసి పెట్టుకుంటే మీరు బాగుంటుంది. ఇది పెట్టుకొని మీకు అవసరం లేనప్పుడు ఎక్కడైనా పారియవచ్చు, లేదు అవసరం ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవచ్చు.
అప్పుడప్పుడు మా
ఇంట్లో మాత్రం ఎటువంటి నీళ్లు కలపొద్దు, డైరెక్ట్ నీమాస్త్రమే కలపొద్దు.
కలప బయట నీళ్ళు కలపవద్దు.
దీ పెడస్టల్ పంపులో కానీ ఎండ్లో కానీ మీరు డైరెక్ట్ ఒడబోసుకొని పెట్టుకొని స్ప్రే చేసుకోవాలి.
మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఇది? ఒకవేళ ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాము.
నెల రెండు నెలల వరకు రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది.
రెండు.